అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం వచ్చేసింది కదండి. ఈ కార్తీక మాసాల్లో వచ్చే సోమవారం రోజు మనం శివుడికి ప్రత్యేకంగా పూజలు అనేది చేస్తూ ఉంటాం కదా. కార్తీక సోమవారాలు మనము గుడికి వెళ్ళేటప్పుడు ఏ పూజా సామాగ్రి చక్కగా సిద్ధం చేసుకుని వెళ్ళాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీలో ఎవరికైనా కూడా కొత్తగా పెళ్ళైతే మీకు గుడికి వెళ్ళేటప్పుడు ఏ సామాగ్రి తీసుకొని వెళ్ళాలో పూర్తిగా తెలియకపోతే మీకోసమేనండి ఈ వీడియో. మీకు మాత్రం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చాలా చక్కగా వివరిస్తానండి. అంతేకాకుండా మన ఛానల్లో కార్తీక మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయండి. కార్తీక మాసంలో నారికేల దీపం ఎలా వెలిగించాలి, అలానే సూర్యోదయానికి ముందే గడప పూజ ఎలా చేసుకోవాలో క్లారిటీగా చెప్పానండి. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. మనం గుడికి వెళ్ళే ముందు చక్కగా అంటే 4 గంటలకే నిద్ర లేవాలండి. కార్తీక మాసంలో తెల్లవారుజామున చేసే పూజ అనేది చాలా మంచిదండి. అందుకోసం చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేవండి. చక్కగా ఇంటిని మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టి గడప పూజ చేసి ఇంట్లో నిత్య దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా చక్కగా పూజ చేసుకొని చక్కగా ఈ వస్తువులన్నింటినీ సిద్ధం చేసుకొని గుడికి వెళ్ళి ఈ కార్తీక సోమవారం రోజు దీపం పెడితే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. మనం కార్తీక మాసంలో గుడికి వెళ్ళేటప్పుడు ఏ వస్తువులను సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ముందుగా ఒక బాటిల్ నిండా వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ను కూడా తీసుకోవాలండి. మనం పసుపు కుంకుమ కానీ ఆయిల్ కానీ చేతికి అంటినప్పుడు క్లీన్ చేసుకునేదానికి. ఆ తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు గంధము పువ్వులు అలానే బియ్యపిండి కూడా తీసుకోవాలండి. ఎందుకంటే బియ్యపిండితో మనము చక్కగా ముందుగా పద్మ ముగ్గు వేసుకోవాలి కాబట్టి బియ్యపిండి కూడా తీసుకోవాలి. కర్పూరము, అగ్గిపెట్టె. అలానే ఈ కార్తీక మాసంలో తప్పకుండా మనము బియ్యపిండి దీపాలు అనేది వెలిగించుకోవాలి. బియ్యపిండి దీపాలకు కూడా చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. బియ్యపిండి దీపాలు అనేది మనం 5 కానీ 9 కానీ 11 కానీ వెలిగించుకోవచ్చు, అదైతే మన ఇష్టం అండి. ఈ విధంగా మనం ఎన్ని దీపాలైతే వెలిగించుకోవాలి అని అనుకుంటున్నామో ముందుగానే బియ్య పిండిలో కొంచెము బెల్లాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత ఆవు నెయ్యి కూడా కొంచెం కలిపి చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉంటలు చేసుకొని దాన్ని చక్కగా దీపం ప్రమిద షేప్లో మనము పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా మనము బియ్యపిండి దీపాలను కూడా సిద్ధం చేసుకోవచ్చు. ఆ తర్వాత అగర్బత్తీలు, అలానే ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి తప్పకుండా తీసుకోవాలి. మనం నైవేద్యం కోసం ఏం పెట్టాలనుకుంటున్నామో వాటిని కూడా సిద్ధం చేసుకోవాలి. పండ్లు కానీ బెల్లం కానీ పప్పులు కానీ అటుకులు కానీ ఏవి పెట్టాలనుకుంటే మనం వాటిని సిద్ధం చేసుకోవాలి.
ఆకులు, వక్కలు, అలానే ఒత్తులను కూడా అండి. ఒత్తులైతే మనం ముందు రోజే నానబెట్టి పెట్టుకుంటే మాత్రం చక్కగా బాగా వెలుగుతూ ఉంటాయండి. తప్పకుండా ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు కదండి. అదేవిధంగా చిల్లర నాణం తీసుకోవాలి. అలానే వినాయకుడిని సిద్ధం చేసుకున్న తర్వాత వస్త్రాన్ని కూడా సమర్పించాలి కాబట్టి వస్త్రాన్ని కూడా తీసుకొని వెళ్ళాలండి. ఆ తర్వాత హారతి ప్లేట్ ఒకటి, అలానే గంట ఒకటి తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా మీరు అన్నీ చక్కగా సిద్ధం చేసుకొని గుడికి వెళ్ళి మనశ్శాంతిగా పూజ అయితే చేసుకోవచ్చండి. చూసారు కదండి, మట్టి ప్రమిదల్ని కూడా మనము తప్పకుండా తీసుకొని వెళ్ళాలి. అలానే మనము గుళ్ళో దీపం అయితే వెలిగిస్తాం కాబట్టి చక్కగా వెలిగించిన తర్వాత మనము 5 మంది ముత్తైదువులకి బొట్టు పెట్టి పూలని ఇచ్చి చక్కగా వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలండి. ఆకులు, వక్కలు, పుష్పాలని, అదేవిధంగా చిల్లర నాణం కూడా పెట్టి ఆ తాంబూలంలో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు నేను ఈ పూజా సామాగ్రి మొత్తం సిద్ధం చేసుకోమని చెప్పాను కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ పూజా సామాగ్రిని మనం ఎలా ఉపయోగించాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అలానే కొబ్బరికాయ నివేదన చేయటానికి ఒక కొబ్బరికాయను కూడా తీసుకోవాలండి. ఈ వీడియోలో అయితే కొబ్బరికాయ క్లిప్ అనేది మిస్ అయిందండి, అందుకోసం అయితే నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని చక్కగా ఒక నారికేలాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి.